Welcome students and my dear parents. J E E Advanced twenty twenty five ఎగ్జామినేషన్కి qualify అయిన స్టూడెంట్స్ అందరికీ కంగ్రాచులేషన్స్. ఈ వీడియోలో మీకు ఇంపార్టెంట్ డేట్స్, అప్లికేషన్ ఫిల్ చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్, ఫార్మాట్స్ ఎలా ఉండాలి, మీరు అప్లికేషన్లో ఎటువంటి మిస్టేక్స్ లేకుండా ఎలా ఫిల్ చేయాలనేది క్లారిటీగా చూపిస్తాను. ఫస్ట్ థింగ్, ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వస్తే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకండి. నెంబర్ త్రీలో ఉన్నది మీకు కాదు, ఓన్లీ ఫారెన్ నేషనల్ స్టూడెంట్స్ సంబంధించి ఈ డేట్స్ వదిలేయండి. మీరు నెంబర్ ఫోర్ చూడండి. ఏప్రిల్ ట్వంటీ థర్డ్ ఈరోజు టెన్ ఏఎంకి స్టార్ట్ అయింది. మే సెకండ్ మిడ్ నైట్ వరకు ఉంటుంది. సో మీరు అప్లికేషన్ ఫిల్ చేయడానికి మే సెకండ్ అంటే సెకండ్ వరకు వెయిట్ చేయకుండా ఆల్మోస్ట్ ఏప్రిల్ థర్టీ వరకు అయితే కంప్లీట్ చేయండి. లాస్ట్ డే వరకు వెయిట్ చేస్తే సర్వర్ బిజీనో వేరే ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా మీకు ప్రాబ్లం అవుతుంది కాబట్టి ముందుగానే ఏప్రిల్ థర్టీ వరకు కంప్లీట్ చేయండి. అలా అని చెప్పి ఈ రోజే నేను కంప్లీట్ చేసేస్తానని మాత్రం చూడకండి. ఎందుకు అనేది మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది. మనకి ఇది మెయిన్స్ ఎగ్జామినేషన్ కాదు, షిఫ్ట్ వైజ్గా ఎగ్జామ్స్ ఉండడానికి ఒక ఫైవ్ డేస్ ఎగ్జామ్ పెట్టడానికి అందరికీ ఒకే రోజు ఎగ్జామ్ ఉంటుంది, ఒకే పేపర్ ఉంటుంది. సో మీరు ట్వంటీ థర్డ్ రోజు అప్లికేషన్ ఫిల్ చేసినా సేమ్ డే అదే పేపర్ ఎగ్జామ్ ఉంటుంది. థర్టీ రోజు ఫిల్ చేసినా సేమ్ డే అదే పేపర్, అందరికీ సేమ్ పేపరే ఉంటుంది. కాబట్టి టెన్షన్ పడకుండా, వరీ పడకుండా జాగ్రత్తగా ఈ వీడియో చూసిన తర్వాత అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయండి. మీరు ఇంకా డేట్స్ విషయానికి వస్తే మీకు కావాల్సిన ఇంపార్టెంట్ ఇంకొక డేట్ పేమెంట్ చేయడానికి. మీరు అప్లికేషన్ ఫిల్ చేయడం కాదు, పేమెంట్ కూడా చేయాలి. పేమెంట్ ఎంత మీకు చెప్తాను. లాస్ట్ డేట్ వచ్చి మే ఫిఫ్త్ వరకు. మీకు పేమెంట్ ఏమైనా ఫెయిల్ అవుతుంది అనుకుంటే మళ్ళీ మీకు టైం అయితే ఎక్స్టెండెడ్గా సెకండ్ వరకు అప్లై చేసిన వాళ్ళకి ఫిఫ్త్ వరకు కూడా టైం ఇచ్చారు. అంటే ఎవరైనా సరే ఫిఫ్త్ వరకు మీకు టైం అయితే ఉండి, అడ్మిట్ కార్డ్స్ మనకు లెవెన్త్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఎయిటీన్త్ వరకు వస్తాయి. ఇంకా ఎగ్జామ్ డేట్ మీకు ఆల్రెడీ చూశారు కదా, మే ఎయిటీన్త్ రోజు ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ డేట్స్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అప్లికేషన్ ఫామ్కి వెళ్దాం. మీకు సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సైట్ ఓపెన్ చేస్తే మీకు ఇలా డిస్ప్లే వస్తుంది. ఇందులో మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకండి. ఫస్ట్ ఆప్షన్ ఉంది చూడండి, ఇది మాత్రమే చూడండి. మీరు ఇంకొకటి కూడా ఉంటుంది, ఆన్లైన్ డైరెక్ట్ రిజిస్ట్రేషన్ అని. సో ఇది ఓన్లీ ఫారెన్ నేషనల్ స్టూడెంట్స్కి మాత్రమే. దీన్ని మీరు క్లిక్ చేసి అనవసరంగా కన్ఫ్యూజ్ అవ్వకండి. Only first link online registration for J E E Advance twenty twenty five మాత్రమే క్లిక్ చేయండి. క్లిక్ here పైన క్లిక్ చేయగానే ఇలా అప్లికేషన్ ఫిల్ చేయడానికి మీకు విండో ఓపెన్ అవుతుంది. Now you can see, మీరు ఇప్పుడు ఇక్కడ చూడండి option registered candidate sign in అనే ఆప్షన్ ఉంది. ఇందులో మీకు ఆటోమేటిక్గా ఈ బ్లూ కలర్ సెలెక్ట్ చేసి ఉంటుంది J E E mains twenty twenty five candidate అనేది. ఇక్కడ డైరెక్ట్ రిజిస్ట్రేషన్ క్యాండిడేట్ అని ఉంటుంది, దీన్ని సెలెక్ట్ చేయకండి. ఈ ఆల్రెడీ బ్లూ కలర్ సెలెక్ట్ చేసి ఉన్న దాన్ని అలానే ఉండనివ్వండి. మీరు మీ మెయిన్స్ అప్లికేషన్ అంటే సెషన్ వన్ అయినా సెషన్ టూ అయినా ఏదైనా ప్రాబ్లం లేదు. అలాగే మీ మెయిన్స్కి ఏదైతే పాస్వర్డ్ యూజ్ చేశారో అదే పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేయండి. అప్లికేషన్ నెంబర్ పాస్వర్డ్ ఎంటర్ చేసి security pin number three A five eight four seven ఇక్కడ ఏదైతే ఇస్తారో అది ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయండి. లాగిన్ చేసిన వెంటనే మీకు ఫీ అమౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. ఓన్లీ ఇండియన్ నేషనల్ అని ఉంది చూడండి, ఈ అమౌంట్ చూసుకోండి. గర్ల్స్ స్టూడెంట్ అందరికీ sixteen hundred rupees, S C S T P W D మీరు బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్. ఇంకా మీరు O C E W S O B C boys student అయితే three thousand two hundred rupees pay చేయాల్సి ఉంటుంది. ఇది application fee amount. So now very important, మీకు కావాల్సిన డాక్యుమెంట్ లిస్ట్, ఈ లిస్ట్ అన్నీ రెడీ చేసుకోకుండా అప్లికేషన్ మాత్రం ఫిల్ చేయడానికి ట్రై చేయకండి. First one class ten or birth certificate, అంటే మీకు టెన్త్ క్లాస్ మెమో ఉండాలి. టెన్త్ క్లాస్ మెమో సార్ మాకు కాలేజీలోనే ఉంది ఇంకా మేము తెచ్చుకోలేదంటే వెళ్ళి తెచ్చుకోండి. టెన్త్ క్లాస్ మెమో ఒరిజినల్ కాపీని పిక్ తీసుకొని అయినా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, లేదు స్కాన్ అయినా చేయండి. కానీ ఇక్కడ చేయాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా పీడిఎఫ్ ఫార్మేట్లో ఉండాలి. అదేంటి అనేది ఒకసారి చెప్తాను. ఫస్ట్ సర్టిఫికేట్ లిస్ట్ చూడండి. Class twelve marks optional for candidate who appear for the class twelve first time in twenty twenty five. Twenty twenty five ఈ అకాడమిక్ ఇయర్లోనే మీరు పాస్ అయిన స్టూడెంట్ అయి ఉండి, లేదు ఒకవేళ మీరు ఫెయిల్ అయ్యి సప్లీ రాద్దాం అనుకున్నా మీకు ఇప్పుడు మెమో అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. మీరు అడ్వాన్స్డ్ క్వాలిఫై, మీ దగ్గర టెన్త్ మెమో ఉంటే సరిపోతుంది, అప్లోడ్ చేసుకోవచ్చు. మేము క్వాలిఫై అయ్యామా లేదా అనే డౌట్ కూడా ఉంటే జస్ట్ మీ ర్యాంక్ కార్డ్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ రిమార్క్ అనే ఆప్షన్ ఒకటి ఉంటుంది చూడండి. ఈ రిమార్క్ అనే ఆప్షన్లో మీరు ఎలిజిబులా కాదా అని ఇస్తారు. ఇక్కడ ఎలిజిబుల్ అని వచ్చిందంటే మీరు అడ్వాన్స్డ్కి అప్లై చేసుకోవచ్చు, లేదు డాష్ డాష్ అని ఇచ్చేసారంటే మీరు ఎలిజిబుల్ కాదు అని. నెంబర్ థర్డ్, ఒకవేళ మా దగ్గర మెమో ఉంది మేము కంపల్సరీగా అప్లోడ్ చేస్తామనుకున్న స్టూడెంట్ అయితే మీ tenth class memo short memo మీరు ఇంటర్నెట్ నుంచి డౌన్లోడ్ చేసుకున్నదైతే ప్రిన్సిపల్ సైన్ అండ్ స్టాంప్ వేయించుకోండి. లేకపోతే అవసరం లేదు. మనం కౌన్సిలింగ్ టైంలో డైరెక్ట్గా లాంగ్ మెమో వచ్చిన తర్వాత లేదా షార్ట్ మెమో ప్రిన్సిపల్ సైన్ చేయించుకొని అప్లోడ్ చేస్తే సరిపోతుంది. Twenty twenty five pass out అయిన స్టూడెంట్స్కి ఇంటర్ మెమో ఆప్షన్ మాత్రమే, అనవసరంగా టెన్షన్ పడకండి. కేటగిరీ సర్టిఫికేట్, సో ఇక్కడ కేటగిరీ సర్టిఫికేట్ అనేది మీకు ఇప్పుడు లేకపోయినా మీరు అప్లోడ్ చేసుకోవచ్చు, కానీ కంపల్సరీ మీ కేటగిరీ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత అప్లోడ్ చేయడమే బెస్ట్. ఎందుకంటే మీరు ఇప్పుడు ఏ కేటగిరీలో ఉన్నారో ఆ కేటగిరీ సర్టిఫికేట్ అప్లోడ్ చేయకుండా ఓన్లీ డిక్లరేషన్ సబ్మిట్ చేస్తే ర్యాంక్ కార్డ్ వచ్చిన తర్వాత మళ్ళీ మాకు ఆ సర్టిఫికేట్ లేదనుకోని అనుకొని అనవసరంగా మీకు రావాల్సిన సీట్స్ లాస్ అవుతారు. కాబట్టి కన్ఫామ్గా మీ సర్టిఫికేట్స్ మీ దగ్గర ఉన్నవి ఏవైతే ఉంటాయో ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ సర్టిఫికేట్స్తోనే అప్లోడ్ చేయండి. మీరు పీడబ్ల్యూడి స్టూడెంట్స్ అయితే పీడబ్ల్యూడి సర్టిఫికేట్ మీ దగ్గర ఆల్రెడీ ఉంటుంది, అది అప్లోడ్ చేయండి. నెక్స్ట్ పీడబ్ల్యూడి స్టూడెంట్స్ సంబంధించి ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. మీకు స్క్రైబ్ కావాలా వద్దా, మీకు ఎక్స్ట్రా టైం కావాలా వద్దా, దానికి సంబంధించి ఆల్రెడీ ఒక సర్టిఫికేట్ ఫార్మేట్ ఉంది. ఎవరికైతే ఫార్మేట్ అవసరమో వాళ్ళు మాత్రం ఫార్మేట్ అప్లోడ్ చేస్తే సరిపోతుంది. మిగిలిన వాళ్ళు మన మెంటర్షిప్లో ఆల్రెడీ స్టూడెంట్స్ clarification ఉండే ఉంటుంది. మీరు ఏ ఫార్మేట్ అప్లోడ్ చేయకుండా డైరెక్ట్గా మీకు కాంపోజిట్ టైం వచ్చిందంటే ఇప్పుడు అడ్వాన్స్లో మళ్ళీ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. మీకు ఎవరికైతే ఫార్మేట్ నేను పంపించానో ఇండివిజువల్గా ఆల్రెడీ ఫార్మేట్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు అప్లోడ్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇంకా ఈ సర్టిఫికెట్స్ మీకు అవసరం లేదు. ఇక్కడ ఏవైతే ఇప్పుడు ఓన్లీ మీకు కావాల్సిన సర్టిఫికెట్ ఇక్కడ ఉన్నాయి కదా, వన్ టూ ఫోర్ మాత్రం మీకు కావాలి. పీడబ్ల్యూడి స్టూడెంట్స్కి అయితే ఫిఫ్త్ నుంచి ఉన్నవి కావాలి. ఇది మీరు ఇప్పుడు ఏదైతే అప్లికేషన్ నెంబర్ పాస్వర్డ్ ఎంటర్ చేయగానే లాగిన్ ఓపెన్ అవుతుందో ఈ లాగిన్లోనే ఇలా మీకు అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి. కిందికి స్క్రోల్ చేస్తే I have read అనే చెక్ బాక్స్ ఉంటుంది. ఇక్కడ ఈ చెక్ బాక్స్ని క్లిక్ చేసి ప్రాసెస్ టు రిజిస్టర్ ఆన్లైన్ పైన క్లిక్ చేయండి. మీకు మీ ఫోటో మీ నేమ్తో పాటు ఇలా పెండింగ్ యాక్టివిటీస్ అని వస్తాయి చూడండి. ఒకటి మీరు చేయాల్సింది ఇప్పుడు డాక్యుమెంట్స్ రెడీ చేసుకున్న తర్వాత ఆ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో పీడిఎఫ్ ఫార్మేట్లో చేసుకోండి. పీడిఎఫ్స్ మాత్రమే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Tenth memo, caste certificate, P W D certificate, ఆ పీడిఎఫ్ కూడా మీకు జస్ట్ ఒక హండ్రెడ్ కేబీ పీడిఎఫ్ సైజ్ చేసేసుకొని అప్లోడ్ చేస్తే సరిపోతుంది. అది ఇచ్చిన సైజ్ కంటే అంటే మినిమం ఫిఫ్టీ ఉండాలి, మ్యాక్సిమం మీరు ఒక త్రీ హండ్రెడ్ వరకు కూడా ఉన్న ప్రాబ్లం లేదు, అప్లోడ్ చేసుకోవచ్చు. సో మరి ఈ రిజిస్ట్రేషన్ అంటే మనం ఫస్ట్ బిగినింగ్ మెయిన్స్ అప్లికేషన్లో ఫిల్ చేసినట్టుగా అన్ని డీటెయిల్స్ చేయాలంటే అవసరం ఉండదు. మీకు ఇప్పుడు చూపిస్తాను. మెయిన్స్ అప్లికేషన్ ఫామ్లో మీ బేసిక్ డీటెయిల్స్ అన్నీ ఏవైతే ఉంటాయో ఇప్పుడు ఆటోమేటిక్గా డిస్ప్లే వచ్చేస్తుంది. మీరు మళ్ళీ ఫిల్ చేయని అవసరం లేదు. మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ మీ ఫోటో నేమ్తో పాటు డౌన్లో ఆప్షన్ ఉంటుంది, వ్యూ మీ మెయిన్స్ అప్లికేషన్ డీటెయిల్స్ మీరు మళ్ళీ కావాలంటే చూసుకోవడానికి ఆప్షన్ ఉంది. నెక్స్ట్ మీరు ఇప్పుడు చేయాల్సిన వన్ ఫస్ట్ వన్ వచ్చి ఫిల్ అప్లికేషన్, సెకండ్ వన్ ఇప్పుడు మీకు చెప్పిన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. అది కంప్లీట్ అయిన తర్వాత ఫీ పేమెంట్ చేయాలి. ఓన్లీ ఈ త్రీ స్టెప్స్ మాత్రం మీరు సక్సెస్ఫుల్గా చేస్తే మీ అడ్వాన్స్డ్ అప్లికేషన్ ఫామ్ కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ అందరూ ఫిల్ రిజిస్ట్రేషన్ ఫామ్ పైన క్లిక్ చేసేయండి. ఇందులో కన్ఫ్యూజ్ అవ్వకుండా కరెక్ట్గా డీటెయిల్స్ సెలెక్ట్ చేసుకుంటే చాలు. ఆల్రెడీ ఇండియానే ఉంటుంది, మీరు అందరు స్టూడెంట్స్ ఇండియన్ స్టూడెంట్సే, ఇండియా ఉండనివ్వండి. నెక్స్ట్ మీరు First appearance in class twelve అంటే ఇంటర్మీడియట్ ఎగ్జామ్ ఏ ఇయర్లో రాశారు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ సెలెక్ట్ చేసుకోండి. Year of first attempt J E E advanced, మీరు ఒకవేళ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇంటర్మీడియట్ పాస్ అయ్యి లాస్ట్ ఇయర్ కూడా అడ్వాన్స్డ్ ఎగ్జామినేషన్ రాసి ఉంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ సెలెక్ట్ చేసుకొని ఫస్ట్ టైం ట్వంటీ ట్వంటీ ఫోర్లో రాస్తే ఫస్ట్ టైం ట్వంటీ ట్వంటీ ఫోర్లో రాసామని సెలెక్ట్ చేసుకోండి. మేము ఓన్లీ ఈ ఇయరే రాస్తున్నామన్న స్టూడెంట్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్, ఇక్కడ కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ సెలెక్ట్ చేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ డిఫెన్స్ పారామిలిటరీ సంబంధించి మీకు ఏమైనా పాసిబిలిటీస్ ఉంటే ఇక్కడ ఎస్ అని సెలెక్ట్ చేసుకోండి, లేని వాళ్ళు నో సెలెక్ట్ చేసుకోండి. Do you have colour blindness, మీకు కనుక కలర్ బ్లైండ్నెస్ ఉంటే ఎస్ అని సెలెక్ట్ చేయండి, లేకపోతే నో అని సెలెక్ట్ చేయండి. ఇందులో కూడా ఈ కలర్ బ్లైండ్నెస్ మీకు ఎటువంటి విజిబిలిటీ ఎఫెక్ట్ లేదు, అసలు నాకు పీడబ్ల్యూడి కేటగిరీ కాదు, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదనుకున్న వాళ్ళు నో సెలెక్ట్ చేసినా సరిపోతుంది, దీనివల్ల ఎటువంటి ప్రాబ్లం రాదు. సో మీకు ఉంటే ఎస్ అని సెలెక్ట్ చేసుకోండి, సింపుల్గా సరిపోతుంది. Do you have one eye vision, one eye vision అంటే ఇక్కడ మనం తెలుగులో మెంట కన్ను అంటాం కదా, అది అది ఉందా లేదా అనేది సెలెక్ట్ చేసుకోండి. విజన్ అంటే సైట్ ప్రాబ్లమా, మాకు స్పెడ్స్ ఉన్నాయా, ఇవి కాదు డౌట్స్. ఓన్లీ మెంట కన్ను అంటారు కదా, అది ఉందా లేదా అనేది చూసుకోండి. మీకు సైట్ కామన్గా స్పెడ్స్ అందరు స్టూడెంట్స్కి ఉంటాయి. మీకు సిక్స్ బై సిక్స్ అందరికీ రావు, ఫోర్ బై త్రీనో ఫోర్ బై సిక్స్ లేదంటే ఐ విజన్ వాళ్ళు చూసిన దాన్ని బట్టి త్రీ బై సిక్స్ ఇలా ఉంటాయి, స్పెడ్స్ వాడతారు, దానివల్ల ఏ ప్రాబ్లం లేదు. ఓన్లీ ఇది మెంటకన్నా అవునా కాదా అని సెలెక్ట్ చేసుకోండి. మీరు పీడబ్ల్యూడి ఆల్రెడీ మెయిన్స్ అప్లికేషన్లో ఎస్ అని సెలెక్ట్ చేస్తే ఎస్ వస్తుంది, నో అని సెలెక్ట్ చేస్తే నో వస్తుంది. Do you have di disability and having difficulty in writing exam అంటే ఇది ఇక్కడ ఆటోమేటిక్గా ఎస్ అని సెలెక్ట్ చేసి సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సిన వాళ్ళకి సర్టిఫికేట్ అని వస్తుంది, లేదు అనుకున్న వాళ్ళకు సర్టిఫికేట్ ఆప్షన్ రాదని మీకు స్క్రైబ్ కావాలా టైం కావాలా అనేది సెలెక్ట్ చేసుకొని సరిపోతుంది. డిజేబిలిటీ కాకపోతే నో అని సెలెక్ట్ చేసుకోండి, మీకు ఇక్కడ ఏ ఆప్షన్ ఉండదు. Next very important E W S, O B C, S C, S T certificate చెప్పాను కదా, సర్టిఫికేట్ కంపల్సరీగా తీసుకున్నది పెట్టడమే బెస్ట్. ఇక్కడ సెలెక్ట్ చేసుకొని I have certificate అనే ఆప్షన్ ఉంటుంది, సెలెక్ట్ చేసుకోండి. మీకు డేట్ సర్టిఫికేట్ పైన మీకు ఏ రోజు తీసుకున్నారు సర్టిఫికేట్ అనే డేట్ ఉంటుంది, డేట్ మంత్ ఇయర్ సెలెక్ట్ చేసేసుకోండి. మీ మొబైల్ నెంబర్ డిస్ప్లే వస్తుంది, WhatsApp యూజ్ చేస్తున్నారు ఆ నెంబర్కి ఎస్ అని సెలెక్ట్ చేసుకోండి, అందరు సరిపోతుంది. నెక్స్ట్ ఇంకా మీరు ఎగ్జామ్ సిటీ సెంటర్స్ మీ ఆప్షన్ అనేవి సెలెక్ట్ చేసుకోవాలి. మీకు ఇక్కడ ఎన్ని ఆప్షన్స్ ఇచ్చారు చూడండి. Choice of city exam almost ten ఉన్నాయి. ఈ టెన్ కూడా మీకు కావాల్సిన ఆర్డర్లో వన్ బై వన్ మీకు నియర్ బై నుంచి లాంగెస్ట్ వరకు ఏమి ఉంటాయో అవి సెలెక్ట్ చేసుకోండి. ఒక్కసారి డీటెయిల్స్ అన్ని చూసుకున్న తర్వాత రివ్యూ అండ్ ప్రాసెస్ క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన వెంటనే నెక్స్ట్ స్టెప్లో డైరెక్ట్గా మీకు ఇప్పుడు చెప్పిన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయమని ఆప్షన్ వన్ బై వన్ వస్తుంది. One by one documents upload చేసేయండి. సబ్మిట్ అని క్లిక్ చేసిన వెంటనే ఫీ అమౌంట్ పే చేయమని డిస్ప్లే వస్తుంది. ఫీ అమౌంట్ అనేది మీ అందరి దగ్గర ఏటీఎం కార్డ్స్ ఉంటాయి కదా, డెబిట్ కార్డ్, ఏటీఎం కార్డ్తో కూడా ఫీ పేమెంట్ చేయొచ్చు. కాబట్టి ఏటీఎం డెబిట్ కార్డ్ అని సెలెక్ట్ చేసేసుకొని, క్రెడిట్ కార్డు ఉంటే క్రెడిట్ కార్డ్తో కూడా సెలెక్ట్ చేసుకొని ఫీ అమౌంట్ పే చేస్తే ఫీ సక్సెస్ఫుల్ అని పడగానే మీకు అప్లికేషన్ ప్రింట్అవుట్ వస్తుంది. ప్రింట్ తీసుకొని సేవ్ చేసి పెట్టుకోండి, సరిపోతుంది. ఇక్కడతో మీ అప్లికేషన్ సబ్మిషన్ కంప్లీట్ అవుతుంది. ఇందులో ఏ డౌట్స్ లేకుండా క్లారిటీగా అయితే అందరికీ అర్థమైందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you.